అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి మనకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల కోసం చాలా మంది అయితే చాలా సందేహాలను అయితే అడుగుతున్నారండి. అక్క మాకు సర్వే అయిపోయింది, అయితే మాకు ఎప్పుడు తెలుస్తుంది మేము సెలెక్ట్ అయ్యామో లేదో, అలాగే మాకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, ఇలాంటివన్నీ అడుగుతున్నారండి. అలాగే చాలా మంది ఇంటర్మీడియట్ తో ఉద్యోగాలు నిజంగా ఉన్నాయా, టెన్త్ క్లాస్ వాళ్ళకి ఏమైనా అవకాశాలు ఉంటాయా, ఇలాంటివి అడుగుతున్నారు. మా పేర్లు సర్వేలో రాలేదని చెప్తున్నారు, ఏం చేయాలి, ఇలాంటివన్నీ అడుగుతున్నారండి. సో ఈ వీడియోలో అయితే మీకు అన్ని విషయాలను అయితే నేను క్లుప్తంగా తెలియజేస్తాను. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించి సచివాలయ సిబ్బంది అయితే సర్వే చేస్తున్నారండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే సర్వేలో ఒకవేళ మీ పేరు రాకపోయి ఉంటే మీరేం కంగారు పడద్దు, మళ్ళీ ఒకవేళ యాడ్ ఆప్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ యాడ్ ఆప్షన్ రాకపోతే గవర్నమెంట్ ఏదో ఒక ఆప్షన్ అయితే ఇవ్వడానికి అయితే ట్రై చేస్తుంది. అయితే మనకి ప్రస్తుతానికి ఎవరికి పేర్లు అయితే వచ్చాయో వారందరికీ కూడా సర్వే కంప్లీట్ అయింది కదా. అయితే సర్వే కంప్లీట్ ఎక్కువగా మనకి టెన్త్ ఇంటర్మీడియట్ వాళ్ళ పేర్లు రాలేదు అని అయితే కామెంట్ చేస్తున్నారు. మేము వెళ్ళాము, మన ఏం రాలేదు, మేము ఏం చేయాలి అని అడుగుతున్నారు. టెన్త్ ఇంటర్మీడియట్ వారి అయితే ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. ప్రస్తుతానికి ఐటీఐ, డిప్లొమా, డిగ్రీ, పీజీ చేసిన వారి పేర్లు మాత్రమే వస్తున్నాయి. అయితే ఇందులో ముఖ్యంగా మనకి ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్, అదే డిగ్రీలో ఇంజనీరింగ్ చేసిన వారికి ఎక్కువగా ప్రస్తుతానికి వాళ్ళకి స్కిల్స్ పెంపొందించాలని, అంటే ఐటీఐ డిప్లొమా చేసిన వారికి ఏంటంటే చాలా ఫిల్టర్, ఫిట్టర్ ఇలాంటివి ఉంటాయి కదండి, ఏసీ మెకానిజం, ఆ ఇంకా మిషన్స్ తయారీ, ఇటువంటి వాటిలో చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి ఏసీ, ఆ కూలర్, ఇంకా ఇలా ఎలక్ట్రానిక్స్ లో కూడా చాలా మట్టుకి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ప్రస్తుతానికి అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ లో ఈ వీటికి సంబంధించి ఎందుకు ఇస్తున్నారని కూడా చాలా మందికి డౌట్ వస్తుంది కదా. ప్రత్యేకించి చేయడానికి వీళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అంటే ఇప్పుడు చాలా మందికి ఏంటంటే దీనిలో చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే వేరే కంపెనీలో అయినా చేయొచ్చు, లేదంటే మీరు ఇక్కడే ఉండి మొబైల్ ద్వారా కూడా మీరు చాలా మందికి మీ నెంబర్ ఇచ్చుకోవడం వల్ల మీ ఇంటి వద్దనే ఉంటే ఒక మొబైల్ యాప్ కూడా ఇచ్చారండి. ఇప్పుడు కొత్తగా రూప రూపొందిస్తుంది గవర్నమెంట్. అందులో ఏంటంటే ఇంటి వద్ద నుంచే ఎవరికైనా కావాలంటే ఆ యాప్ లో బుక్ చేసుకుంటే వర్కర్ ఇంటికి వచ్చి వర్క్ చేసి వెళ్తాడండి. సో ఈ విధంగా అయితే ఇప్పుడు ప్రత్యేకించి డిప్లొమా వారిని వాళ్ళని తీసుకుంటున్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అయితే ప్రస్తుతానికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇస్తారు, ఇంట్లోనే ఉండి చేసేవా అని ఆలోచిస్తున్నారు కదా. సో ఈ అవకాశాలతో పాటు డిగ్రీ వాళ్ళకి, అలాగే మనకి పర్టికులర్ గా పీజీ చేసిన వారికి వారికి కూడా ఉద్యోగ అవకాశాల కోసం అయితే తీసుకుంటున్నారండి. అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలే ఇస్తారా అంటే చెప్పలేమండి. పేరైతే ఫస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని పెట్టారు, కానీ ముందు ముందు మనకి ఇక్కడ IT hub అయితే మనకి ఇక్కడ రూపొందిస్తున్నట్లుగా సమాచారం కదా. సో అందులో కూడా ఉద్యోగ అవకాశాలకి ముందుగా వీళ్ళకి స్కిల్స్ అనేవి అప్గ్రేడ్ చేసి వాటిలో కూడా వీళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేడీస్ కి మేబీ టెలికాలింగ్ ఇలాంటి ఉద్యోగ అవకాశాలను అయితే ఇస్తారండి.
టెలికాలింగ్, టెలిమార్కెటింగ్ ఇలాంటి ఉద్యోగ అవకాశాలను అయితే లేడీస్ కి అయితే రూపొందిస్తారండి ఒకవేళ వర్క్ ఫ్రమ్ హోమ్ లో చేయాలి అంటే. కానీ ఐటీఐ డిప్లొమా వారి వారిని ఎందుకు తీసుకుంటున్నారంటే మెయిన్ గా వాళ్ళకి ఫిట్టర్ కి సంబంధించి ఏసీ మెకానిజం, ఇంకా కరెంట్ ఇలాంటి వర్క్స్ అన్ని వాళ్ళకి స్కిల్స్ ద్వారా అప్గ్రేడ్ చేస్తారంటండి. కంపల్సరీ స్కిల్స్ కి అయితే వెళ్లాల్సిందే. ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ లో ఎన్రోల్ అయిన తర్వాత స్కిల్స్ అయితే నేర్చుకోవాల్సిందే. అలాగే నేర్చుకున్న వారికి మాత్రమే టెస్ట్ పెడతారు. ఆ టెస్ట్ లోనే మీరు ఒకవేళ మంచిగా చేస్తున్నారు, బాగుంది అని అనుకుంటే మీకు ఉద్యోగ అవకాశాన్ని కల్పిస్తారు. సో ఇటువంటి స్కిల్స్ లో వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడం అని చాలా అరుదండి. ఎందుకంటే ఇవన్నీ కూడా వేరే చోటకి వెళ్ళి పనిచేసేవి వర్క్ ఫ్రమ్ హోమ్ లోకి రావు. స్కిల్స్ పెంపొందించడం అంటే మొబైల్ యాప్ లో మీ పేరుని ఎన్రోల్ చేసుకునే కంపల్సరీ గవర్నమెంట్ అయితే ఒక ప్రత్యేకించి ఒక యాప్ ను అయితే రూపొందిస్తుందండి. ఆల్రెడీ మెప్మాలో ఉన్న చాలా మంది ఆ లేడీస్ యొక్క భర్తల నేమ్స్ తీసుకొని దాంట్లో ఎన్రోల్ చేశారు. ఆ ఎన్రోల్ చేసిన వారికి కూడా పని కల్పించడం జరుగుతుంది. ఇదే విధంగా ఆ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ లో ఐటీఐ డిప్లొమా చేసిన వారికి కూడా వర్క్ అనేది ఆ ఈ విధంగానే అయితే వాళ్ళకి వర్క్ అనేది కల్పిస్తారండి. ఆ యాప్ లో అయితే వాళ్ళ పేర్లు అయితే ఎన్రోల్ చేస్తారు. వాళ్ళు స్కిల్స్ నేర్చుకున్న తర్వాత ఆ విధంగా వాళ్ళకి ఎక్కడైనా వర్క్ ఉంటే గవర్నమెంట్ పరంగా మీరు తక్కువ ఖర్చుతో ఆ తక్కువ ఖర్చుతో చేయించుకోవడానికి చాలా మంది నిరుపేదలు ఉంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా అలాగే వీళ్ళకి ఒక పని దొరికేలాగా ఆ సానుకూలంగా ఇద్దరికి సామరస్యంగా ఉండేలాగా యాప్ అయితే ఆల్రెడీ రూపొందించారు మెప్మాలో. అలాంటి వర్క్ అయితే కల్పిస్తారండి జెంట్స్ కి అయితే, ఐటీఐ డిప్లొమాలు చేస్తుంటారు కదా వాళ్ళందరికీ కూడా. అలాగే మనకి పర్టికులర్ గా వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల్లో టెలికాలింగ్, టెలిమార్కెటింగ్ మాత్రమే మనకి లేడీస్ కి ఇస్తారండి. అవి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు. మేబీ ఇవి ఇవి కాకుండా ఇవి కొత్తగా ఇంకా ఏమైనా ఇవ్వాలి అని అంటే కొంచెం కష్టమే, ఆలోచించండి. ఆ ఎందుకంటే అందుకే కదా టెన్త్ ఇంటర్ వాళ్ళని కూడా తీసేశారు. అంటే ఉద్యోగాలు ఇవ్వడం అనేది చాలా కష్టం. ఒకవేళ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇంటి నుంచే ఇవ్వాలంటే అది ఎంత కష్టమో ఆ ఈ సర్వే ద్వారానే మీకు అర్థమైపోతది. అలాగే ఇందులో ఏంటంటే చాలా మంది డిగ్రీ చేస్తుంటారు, సర్టిఫికేట్స్ ఉండవు, సో ఎన్రోల్ అవ్వరు. ఇలా కూడా కొంతమంది ఫిల్టర్ అయితే అయిపోతారండి నాకు తెలిసి. ఆ బాగా లక్షల్లో నుంచి వేలలోకి, వేలల్లో నుంచి వందల్లోకి పడిపోతాయి. అప్పుడు ఒక లిస్ట్ అనేది వస్తుంది. అప్పటి వరకు అయితే మీరు వెయిట్ చేయాలి. అప్పటి వరకు కూడా పోటీలో మీరు ఎక్కడ ఉన్నారు అనేది తెలియదండి. జస్ట్ ఓన్లీ ఇది జస్ట్ ఎన్రోల్ మాత్రమే. పర్టికులర్ గా మీకు అయితే ప్రస్తుతానికి జాబ్ వచ్చేసినట్టు కాదు మీకు సర్వే పూర్తయినంత మాత్రాన. ఈ టెన్త్ ఇంటర్ వాళ్ళకైతే ఇంకా ఛాన్సెస్ చాలా తక్కువ అండి. ఇప్పుడు ప్రతి దానికి కూడా మనకి పర్టికులర్ గా డిగ్రీ అయితే ఏ గవర్నమెంట్ జాబ్ కి అప్లై చేయాలన్నా సరే పర్టికులర్ గా మీకు ఇప్పుడు డిగ్రీ అయితే ఉండాలి. అలాగే ప్రైవేట్ జాబ్ ఏదైనా చిన్నది చేయాలన్నా సరే మీరు కంప్యూటర్ ఆపరేటర్ చేయాలన్నా మినిమం డిగ్రీ అయితే అడుగుతున్నారు. So inter degree sorry inter tenth వాళ్ళకైతే అవకాశాలు చాలా చాలా తగ్గిపోయాయి అని చెప్పాలి. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే ఇదివరకు టెన్త్ ఇంటర్ వాళ్ళకి కొన్ని కొన్ని అవకాశాలు ఉండేవి. ఇప్పుడు మీరు జాబ్స్ చూస్తే ఏ జాబ్ కైనా మినిమం క్వాలిఫికేషన్ అయితే పక్కాగా ఇంటర్ అయితే లేదండి డిగ్రీ. కొన్ని కొన్ని అగ్రికల్చర్ మేబీ డిప్లొమా కోర్సెస్ ఇలాంటివి తీసుకుంటున్నారు తప్ప, ఈ వెటర్నరీ ఇవి తప్ప ఇంటర్లో ఇంకేమి గ్రూప్స్ లేవండి. సో అన్ని గ్రూప్స్ కి అయితే డిగ్రీ అయితే చేసేసారు. ఆఖరికి అటెండర్ జాబ్ కూడా మనకి పర్టికులర్ గా డిగ్రీ అడిగే రోజులు వచ్చేసాయి. సో అందువల్లే మనకైతే టెన్త్ ఇంటర్ వాళ్ళకి ఇందులో కూడా నేమ్స్ అయితే ఇవ్వలేదు. కుదిరితే మీరు డిస్టెన్స్ లోనైనా డిగ్రీ చేయండి, దాని వల్ల కూడా మీకు యూజ్ ఉంటుంది. గవర్నమెంట్ లో అప్లై చేసుకోవచ్చు, ప్రైవేట్ లో కూడా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే సింగిల్ సిట్టింగ్ డిగ్రీలు అయితే చేయొద్దు, చాలా ప్రమాదం అండి. ఇది నా చిన్న సజెషన్ మాత్రమే. ఓకేనా? మీకు ఏదైనా ఉద్యోగం చేయాలి అని ఉంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు అయినా సరే వస్తాయి నిజంగా డిగ్రీ ఉంటే. సో ఇంకా ఏమన్నా మంచి అప్డేట్స్ ఉంటే నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thanks for watching. Bye.